ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సమస్యలను పరిష్కరించడానికి మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ నేపథ్యంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చంద్రగిరి ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన మీకోసం కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలు తమ సమస్యలను పరిష్కరించాలని అర్జీలు తీసుకువచ్చిన వారితో పులివర్తి నాని సానుకూలంగా మాట్లాడి స్పందించారు. అధికారులను త్వరితగతిన సమస్యలకు పరిష్కార మార్గం చెప్పాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యకు పరిష్కార మార్గం చూపడానికి తాను ఎల్లవేళలా సిద్ధంగా ఉంటానని స్పష్టం చేశారు. ప్రతి సమస్యను అర్జీ ఇచ్చిన నెల రోజుల్లోగా పరిష్కరించే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈరోజు మా ముఖ్యమంత్రి గారు పెద్ద అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, IT minister గారు దీంట్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రీవెన్స్ డే పెట్టడం జరిగింది. దానిలో భాగంగా నేను ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్స్ చంద్రగిరి మండలంలో కూడా పాల్గొన్నా. నాతో పాటు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, స్థానిక అధికారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ వచ్చిన సమస్యలు చూస్తే పెన్షన్లు, రేషన్ కార్డులు, వీటితో పాటు పట్టా పాస్బుక్లు, హౌసింగ్లో కొన్ని స్థలాలు ఆక్యుపై చేసుకున్న దానిపైన, గంజాయి సమస్య పైన రావటం జరిగింది. అదేవిధంగా అధికారులు కూడా కొన్ని సమస్యలు చెప్పారు. బిల్డింగ్లు లేదని, కొన్ని ఫండ్స్ లేదని, కొన్ని చోట్ల ఓపెనింగ్స్ ఉందనేసి వాటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని కూడా చేయటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు గ్రీవెన్స్ డే పెట్టిన దాని సందర్భంగా మా పెద్దాని గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. స్థానిక అధికారులకు కూడా వారు కూడా నాకు ఒక సూచన చేశారు. సార్, మేము వాళ్ళిచ్చే అర్జీల పైన ఏ రోజు కాదు ఏ వీక్ ఆ వీక్ మీకు మేము ఒక డేట్ వైజు ఏ సమస్య ఉంది అనేది కూడా రాసి పర్టికులర్స్ ఇస్తాం, దాని తొందరలో కూడా పరిష్కరించేద్దాం మేము పోతా ఉన్నారు. వాళ్ళకు కూడా మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. 1 మంత్ లోపల ఈరోజు వచ్చిన సమస్యల్లో 1 మంత్ లోపల 70% కంప్లీట్ చేసే విధంగా మేము పోతున్నాం. ఒకసారి 100% అవ్వచ్చు. చిన్న చిన్న కాంది ఎంత తొందరగా అవుతుందో అంత తొందరగా చేస్తాం. ముఖ్యంగా అధికారులందరినీ కూడా కోరా, గతంలో జరిగింది వద్దు, ఈసారి చంద్రగిరి నియోజకవర్గం 10 సంవత్సరాలు 25 సంవత్సరాలు వెనక్కిపోయిన చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి చేద్దాం. ఇసుక ప్రజలకు అందుబాటులో ఉండాలి, గంజాయి లేకుండా చేయాలి, లా అండ్ ఆర్డర్ ఉండాలి అని చెప్పా. అందరూ ఓకే అన్నారు. అదేవిధంగా వెళ్తున్నా. కొన్ని సంఘమిత్రాలు కొన్ని ఉన్నారు, వాళ్ళు కొన్ని ఒక పార్టీకే వన్ సైడ్కి వెళ్ళారు. ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళు వన్ సైడ్కి వెళ్ళారు. రేషన్ షాపులు వన్ సైడ్కి వెళ్ళారు. వాటన్నిటి కూడా పరిష్కరించి మేము ఏ విధంగా పోవాలో కూడా ముందుకు వెళ్తాం. దాన్ని అనుసరించుకు మా తెలుగుదేశం పార్టీ, నేను ఈరోజు గెలిచానంటే ప్రజలతో పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకుల వల్ల గెలిచా. వాళ్ళందరూ సూచనలు తీసుకుని ఏ విధంగా వెళ్ళాలో గ్రామ స్థాయిలో గ్రామ వైజ్గా వెళ్తాను.